योऽन्तः प्रविश्य मम वाचमिमां प्रसुप्तां सञ्जीवयति अखिलशक्तिधरस्वधाम्ना। अन्यांश्च हस्तचरणश्रवणत्वगादीन् प्राणान् नमो भगवते पुरुषाय तुभ्यम्। या सत्संस्कृतिसम्प्रदाय जननी, या सर्वविद्याप्रसूः, या देशस्य जनस्य सर्ववचसाञ्च ऐक्यप्रदानोद्यता, या वेदोपनिषत्पुराणचय सत्काव्यश्रिया राजते, सा भाषाद्युसदां सदा विजयताम् आचन्द्रतारारुणम्। रत्नाकराधौतपदां हिमालयकिरीटिनीं ब्रह्मराजर्षिरत्नाढ्यां वन्दे भारतमातरम्। स्वधाम्ना काण्डेन प्रतिहततमस्काण्डमनिशं सुधासध्र्यग्दृग्भ्याम् अनितविनयिच्छात्रनिकरं मुधा कुर्वत् श्रेष्ठप्रतिभटवचो हेतुरहितं निधायान्तर्वन्दे हयवदनरूपं हृदि गुरोः। प्रजाक्षेमायोगे सकलहितसद्धर्मनिरते प्रकृत्यच्छक्षीरे प्रतिघटितपूर्वाघवितते हृतान्तर्दुर्ध्वान्ते परशुगपहन्त्री आत्मसुखदे सुधाधारे कृष्णे जय जननि भद्राक्षयरसे। सुधाधारे कृष्णे जय जननि वेण्यक्षयरसे। सुधासारे कृष्णे जय जननि वेण्यक्षयधुनी। सुधासारे कृष्णे जय जननि वेणि अक्षयधुनी।
यः परमात्मा अस्माकं सकलविधबुद्धिः प्रेरयति, सर्वाणि इन्द्रियाणि प्रवर्तयति, तस्य परमात्मनः श्रेष्ठं तेजः ध्यायन्तः वयं श्रीकृष्ण पुष्कर शुभावसरे कृष्णानदी माहात्म्यसूचकं कृष्णानदी स्तोत्रं वयं पठामः। एकादश श्लोकाः पूर्वं पठिताः, इदानीं द्वादशः श्लोकः पठ्यते। सर्वमूर्धन्य श्लोकः प्रथमश्लोकः, सर्वमूर्धन्य श्लोकः द्वादशः चरमः श्लोकः। सामान्यरूपेण देवी किं करोति? माता जगन्माता कृष्ण नदी कृष्णा नदी किं करोति इति वयं चिन्तयामः अस्मिन् श्लोके। పన్నెండవ శ్లోకంలో సారరూపంగా కృష్ణ మాతను, కృష్ణమ్మ తల్లిని మనం ప్రార్థిస్తున్నాం. మొదటి శ్లోకం అలాంటిదే, ఈ చిట్ట చివరి శ్లోకం కూడా అలాంటిదే. మాకు ఏమి భౌతికములైనటువంటి అవసరాలు మాకు తెలియవమ్మా, మాకు ఆకలి దప్పులు మాత్రమే ఉంటాయి. మేము కేవలం అమాయకులం. ఆ అమాయకులము ఏమీ తెలియని పిల్లలం. నీవు తల్లివి, తల్లి పిల్లలకు ఏం చేస్తుందో ఆ పనులన్నీ కూడా నువ్వు చేస్తున్నావు. చాలు, ఇంతకంటే నీ పట్ల మేము కృతజ్ఞతగా ఉండడానికి ఇది సరిపోతుందమ్మా. జన్మజన్మాలలో నీ గురించి ఆలోచించి నీ పట్ల కృతజ్ఞతతో ఉండడానికి ఈ ఒక్క కారణం చాలు. ఒక జన్మలో మాకు ఆకలి తీర్చినా దప్పిక తీర్చినా నీ యొక్క రుణాన్ని మేము తీర్చుకోలేము. పిపాసాయాః శాంత్యై, పిపాసాయా శాంత్యై క్షుధపహృతయే పుణ్యకృతయే, పిపాసాయా శాంత్యై క్షుధపహృతయే పుణ్యకృతయే సుయజ్ఞాయ క్షేమ ప్రభవ విధయే, సుయజ్ఞాయ క్షేమ ప్రభవ విధయే యోగధృతయే.
జగత్కళ్యాణాయ ప్రవహసి సస్యాభివృతయే. జగత్కళ్యాణాయ ప్రవహసి సస్యాభివృతయే. సుధాసారే కృష్ణే జయ జనని వేణి అక్షయధుని. సుధాసారే కృష్ణే జయ జనని వేణి అక్షయరసే అక్షయధుని అక్షయరసే. అమ్మా, మాకు దప్పిక ఉంది, మేం పిల్లలం, నీవు మా దప్పికను తీరుస్తావమ్మా. క్షుధపహృతయే, మాకు ఆకలిని తీరుస్తావు. పుణ్యకృతయే, మేము మంచి పనులు చేయాలి తప్ప చెడు పనులు చేయవని చెప్తావమ్మా. అమ్మ చేసే పని నువ్వు చేస్తున్నావు. సుయజ్ఞాయ, ఎవరికైనా మంచి చెయ్యు అని పరోపకారం చేసి పరోపకారమే యజ్ఞంగా నీవు సాగిస్తావమ్మా. యజ్ఞము దేవతలతో కలిసి ఉండడమే యజ్ఞం అంటే. దేవతలతో స్నేహం చేసే పని చేయమంటావమ్మా, మంచి వాళ్ళతో స్నేహం చెయ్యు అని చెప్తావు. మాకు క్షేమం ఎలా కలుగుతుందో అలా మమ్మల్ని చూస్తావమ్మా. మాకు క్షేమము దేనివల్ల కలుగుతుంది, మాకు ఉన్నవన్నీ ఎలా ఉండిపోతాయి, లేనివి ఎలాగూ మాకు అక్కర్లేదు, ఉన్నవన్నీ ఎలా ఉండిపోతాయో చూస్తావు. అదేవిధంగా మాకు యోగములు కలిసి వచ్చే వాటినన్నింటినీ కూడా కలిసి రావడానికి ముందు తొందరపాటు లేని ధైర్యాన్ని ఇస్తావమ్మా, యోగధృతినిస్తావు. ఇంతకంటే తల్లి చేసే పని ఏముంటుంది? మాకు మంచి చెబుతావు, చెడు చేయకూడదని చెప్తావు, మా యోగక్షేమాలను పట్టించుకుంటావు, మా ఆకలి దప్పులు తీరుస్తావు. ఇలా మాకొక్కళ్ళకొక్కొక్కళ్ళ కాదు, మొత్తం లోకంలో ఉండే వాళ్ళందరికీ కూడా ఈ పని చేస్తావు. అన్ని నదులు ఈ పనులు చేస్తాయి. జగత్ కళ్యాణం కోసం నీవు ప్రవహిస్తున్నావమ్మా. సస్య అభివృద్ధి కోసం, పంటలు బాగా పండడానికి, పంటల చేత నిండిపోవడానికి, భూమి అంతా పంటల చేత నిండిపోవాలి అన్నంత సంతోషముతో నీవు వస్తూ ఉంటే మేము ఆనకట్టలు కట్టి నీకు ప్రవాహం లేకుండా చేస్తున్నాం. అది మా దౌర్భాగ్యం. అతః హే అంబ, భవతి కిం న కరోతి, సర్వం కరోతి. అస్మాకం పిపాసాయాః శాంతిం కరోతి, అస్మాకం క్షుధాయాః, అస్మాకం బుభుక్షాయాః ఉపశాంతిం కరోషి, అస్మాకం పుణ్యకార్యే ప్రవర్తయసి, అపుణ్యకార్యే న ప్రేరయసి. అస్మాకం దేవతా సహవాసం కారయితుం ఇచ్చతి, యజ్ఞం ప్ర యజ్ఞం ప్రతి ప్రేరయతి, యజ్ఞం కర్తుం ప్రేరయతి భవతి. అస్మాకం క్షేమ కారణ విధీన్ సర్వాన్ అపి బోధయసి త్వం. అస్మాకం యోగశక్తిం ధారయసి, ధైర్యం దదాతి భవతి. జగత్కళ్యాణార్థమేవం ప్రవహంతి భవతి, సస్యానాం సర్వత్ర అభివృద్ధిం కరోతి. కియత్ లోకోపకారం కరోతి అంబా. సుధాసారే కృష్ణే జయ నది జయ అక్షయధుని జయ. అమ్మా, మా యొక్క దప్పికను తీరుస్తావంటే దప్పికనే కాదమ్మా, మాకు ఒక ఇంకొక దప్పిక ఉంది. ఆ దప్పిక ఏమిటి అంటే జిజ్ఞాస అనే దప్పిక. అమెరికాలో కూడా జిజ్ఞాస ఉంది, అంతర్వేదిలో కూడా జిజ్ఞాస ఉంది, హంసలదీవిలో కూడా మాకు జిజ్ఞాస ఉంది, మాకు మహాబలేశ్వరంలో కూడా జిజ్ఞాస ఉంది, మాకు సంగమ కూడల సంగమ క్షేత్రంలో కూడా జిజ్ఞాస ఉంది. మా యొక్క బాహ్య పిపాసనే కాకుండా మా లోపల తెలుసుకోవాలి, పొందాలి, నేర్చుకోవాలి అనే జిజ్ఞాస అనే పిపాసను కూడా నీవు తొలగిస్తున్నావమ్మా. మాకు ఆకలిని తీరుస్తున్నావు. మా ఆకలి ఏమిటి? ఆకలి ఆశ. ఆశలు, ఇది కావాలి ఇది కావాలనే ఆశలన్నింటినీ కూడా మేము పెంచుకున్నాం. ఆ పెంచుకున్న ఆశలన్నింటినీ కూడా నీవు తొలగింపు చేస్తున్నావు. అలాగే పుణ్యములను చేయిస్తున్నావు, పాపలను చేయించకుండా ఉంటున్నావు. మంచి కర్మలను చేయిస్తూ దేవతలతో స్నేహం చెయ్యాలి, అభయ సత్య ఆది గుణాలను సాధించాలి, జ్ఞానాన్ని పొందాలి అని మంచి లక్షణాలను చెప్తున్నావు. చెడు లక్షణాల వైపు వెళ్ళకూడదని చెప్తున్నావు. నీవు నీ ఒడ్డు మీద ఉండే వాళ్ళంతా ఈ పనులు చేస్తారమ్మా, మంచి పనులు. మాకు క్షేమాన్ని కలిగింపచేసేటువంటి విధులను కర్మల వల్లనే చిత్తశుద్ధి ఏర్పడుతుంది, అదే క్షేమం, మిగతావన్నీ క్షేమాలు కావు. అలా కర్మలు విధింపబడిన కర్మల యందు మాకు ప్రవృత్తిని కలిగింపజేస్తున్నావు, మాకు యోగశక్తిని ధైర్యాన్ని కలిగింపజేస్తున్నావు, మాకు ఏది రావలసినవి ఉంటాయో వాటిని వచ్చేటట్టుగా చేస్తున్నావు మేము అడగకుండగానే. జగత్కళ్యాణార్థం సర్వదాపి చింతయతి భవతి. ఏతాదృశ జిజ్ఞాసారూప పిపాసాయాః ఏవం క్షుధారూప ఆశాయాः నివారణం కృత్వా అస్మాకం ఉత్తమ కార్యేషు ప్రేరణం కృత్వా అస్మాకం దేవతాభిः సహ సంబంధం కల్పయిత్వా అస్మాకం యోగక్షేమే నిరంతరం చింతయిత్వా భవతి జగత్కళ్యాణార్థం ప్రయత్నం కరోతి. సర్వత్ర సస్యానాం వృద్ధిర్భవతు, భూమిః సర్వాపి సస్యాభివృతా భవతు ఇతి త్వం సంకల్పం కృత్వా ప్రవహసి. నీ ప్రవాహం అందుకోసమ్మా, అందుకోసమమ్మా. సుధాసారే కృష్ణే జయ జనని వేణ్యక్షయధుని. మేము చిట్ట చివరిగా కోరేటువంటిది ఒకటే, నీవు అక్షయమైన ప్రవాహముతో ఉండాలి. నీ జీవనానికి, నీ జీవ నదీత్వానికి భంగం కలగకూడదు. అదే మేము కోరుకుంటున్నాం. కాబట్టి తల్లి, నీవు నిరంతరం ప్రవహించు. నిరంతరం మాకు పుష్కర కాలంలోనే కాకుండా ఎప్పుడూ నీ మీద భక్తిని కలిగించు. మా నదీ తీరాలలో ఉండేవాళ్ళము ఇంట్లో స్నానం చేయకుండా నీలో మునిగేటట్టుగా, నీలో మునిగితేనే మాకు పూర్ణత్వం వచ్చినట్టుగా, మా బంధుమిత్రులంతా కూడా నీలో మునిగేటట్లుగా నీవు శుద్ధ ప్రవాహవతివై ప్రజలనందరినీ కూడా శుద్ధులను చేస్తూ ఉండు. ఆనకట్టలు కట్టనివ్వకు. సేతువులు కట్టినా పర్వాలేదు, కట్టిన సేతువులు చాలు. ముప్పై మూడు సేతువులు ఉన్నాయి. ఆనకట్టలు కట్టించకు తల్లి, వాటిని అవసరం లేని పరిస్థితిని చెయ్యు నువ్వు. ఇదే మేము కోరుతున్నాం. చివరగా మాకు అన్నీ ఇస్తున్నావు తల్లివి నీవు. మా కన్న తల్లి కొంత భాగస్వామ్యాన్ని తీసుకొని మాకు మనుష్యత్వాన్ని ప్రసాదించింది. ఆ మనుష్యత్వాన్ని సార్థకం చేయడానికి నీవు అనుగ్రహిస్తున్నావు. అలాంటి ఓ తల్లి, నీకు నమస్కారం. ఈ శ్లోకాన్ని ఒక్కసారి మళ్ళీ తలుచుకుంటానమ్మా నిన్ను. పిపాసాయాః శాంత్యై క్షుధపహృతయే పుణ్యకృతయే సుయజ్ఞాయ క్షేమ ప్రభవ విధయే యోగధృతయే జగత్కళ్యాణాయ ప్రవహసి సస్యాభివృతయే సుధాసారే కృష్ణే జయ జనని వేణ్యక్షయధుని. సుధాసారే కృష్ణే జయ జనని వేణ్యక్షయధుని. సుధాసారే కృష్ణే జయ జనని వేణ్యక్షయధుని.
కృష్ణానద్యాః ఇదం స్తోత్రం ప్రభాకరకృతం ముదా సాయం ప్రాతః పఠేద్యస్తు పుష్కరేషు సుధీహి సహి. కృష్ణానది యొక్క ఈ స్తోత్రం, ప్రభాకరకృతమైనటువంటి ఈ స్తోత్రాన్ని చదివేవారు ప్రాతకాలంలో, సాయంకాలంలో, పుష్కరాల్లోనే కాదు రోజు చదివేవారు. పుష్కరేషు అంటే నీళ్లల్లో నిలిచి గంగే చ యమునే చైవ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురువని ఎవరైతే స్నానం చేస్తారో కృష్ణానది తీరంలో నేను ఉన్నానని అనుకుంటూ వాళ్ళ వాళ్లే అలా ఆలోచించేవారే పండితులవుతారు. సుధీ సహి, వాడు మంచి బుద్ధి కలిగిన వాడు అవుతాడు. నదులు సన్నిధానంలో ఉన్నాయని ఆలోచిస్తూ ఎవరైతే స్నానం చేస్తారో, నదీ నీరు ఇవ్వి, పవిత్రమైన నదీ నీరు, పవిత్రమైన కృష్ణానదీ నీరు అని అనుకుంటూ రోజు సంధ్యావందనం ఎవరైతే చేస్తారో, దేవతా పూజను చేస్తారో, అలాగే నీటిని త్రాగుతారో వాళ్ళంతా కూడా తప్పకుండా మంచి బుద్ధి గలవాళ్ళు అవుతారు. వాళ్లకు చెడు బుద్ధులు ఉండవు. ధర్మ అర్థ కామ మోక్షాలకు అనుగుణములైనటువంటి సద్బుద్ధులు కలుగుతాయి. ఇది గాయత్రి మంత్రార్థం. ఇదే ఇరవై నాలుగు ఉపనదులు కలిగినటువంటి కృష్ణా గాయత్రి స్తోత్రం అని కూడా అనుకోవచ్చు. అలాంటి పవిత్రమైనటువంటి స్తోత్రాన్ని మనం పూర్తి చేసుకున్నాం. ధన్యవాదాలు. పునర్మిలామహ. నమస్కారం.